హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం అండి. అలాగే మెడికల్ రియంబర్స్మెంట్ సమస్యల గురించి కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పిఎఫ్ అంటే జీపీఎఫ్, అలాగే జెడ్పీపీఎఫ్ క్లోజర్లు, maturity claims, death claims, loan సొమ్ములు విడుదలైన నిధుల మేరకైతే క్రెడిట్ అవుతున్నాయి అన్నమాట. వారి వారి అకౌంట్లలో మార్చి నెల బిల్లుల వరకు జమ అవుతుందని అయితే ప్రాథమిక సమాచారం అండి. సో ఈ మార్చి నెల వరకు కూడా ఈ యొక్క పిఎఫ్ అమౌంట్ క్రెడిట్ అవుతుంది. సో దీంతో జీపీఎఫ్ అలాగే జీపీఎఫ్ లోన్స్ ఆల్ క్లియర్ అని అయితే చెప్పవచ్చు. సిపిఎస్ ఎంప్లాయీస్కి కాంట్రిబ్యూషన్ ప్లస్ గవర్నమెంట్ కాంట్రిబ్యూషన్తో కలిపి మ్యాచింగ్ గ్రాంట్స్ ప్రాన్ అకౌంట్కు జమ అవుతున్నవి. అలాగే మెడికల్ రియంబర్స్మెంట్కి సంబంధించి బిల్లులు, గ్రాట్యుటీ అలాగే జిఐఎస్ సొమ్ములు కూడా త్వరలో జమ అవుతాయి. ప్రజెంట్ అయితే వీటికి సంబంధించి అప్డేట్ అయితే ఏం లేదు. జెడ్పీపీఎఫ్ లోన్స్ క్రెడిట్ అండి, పెన్షనర్ బిల్స్ కూడా క్రెడిటెడ్. ఇక మెసేజ్ చూడొచ్చు, dear customer 4,50,000 rupees credited to your account అని చెప్పేసి ఈ విధంగా మెసేజ్ కూడా రావడం జరిగింది. క్రెడిట్ అయిన తర్వాత త్రూ నిఫ్ట్ విత్ యూటీఆర్ ఆర్బీఐతో ఈ విధంగా Andhra Pradesh treasuries and e payments information అయితే రిఫరెన్స్ ఐడి ఇవన్నీ రావడం జరిగిందనమాట. ఇక ZP loans, ZPPF loans 7th March 2025 వరకు వచ్చిన అప్లికేషన్లకు బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యాయి. సో జెడ్పీపీఎఫ్ ఆఫీస్ వారి మేరకు తెలియజేశారు. సో మరొక తాజా సమాచారం ఏంటంటే పిఎఫ్ సంబంధించి లోన్స్ క్లోజర్స్ 24 ఫిబ్రవరి 2025 వరకు వారి వారి అకౌంట్లలో అయితే జమ అయినవి. ఇక పిఎఫ్ లోన్స్ 2,500 కోట్ల రూపాయలు ప్రజెంట్ స్టేటస్ వచ్చేసి ఫిబ్రవరి 2025 వరకు పెయిడ్ కానున్నాయి. ఇక ఏపీజీఎల్ఐ సంబంధించి 1,400 కోట్ల రూపాయలు ప్రజెంట్ స్టేటస్ వచ్చేసి నిన్నటి నుంచి పే అవుతున్నాయి అన్నమాట, జమ అవుతున్నాయి ఇప్పటి వరకు. ఇక మెడికల్ రియంబర్స్మెంట్కి సంబంధించి 200 కోట్ల రూపాయలు ప్రజెంట్ స్టేటస్ వచ్చేసి కంప్లీట్ పెయిడ్, రేపటి నుండి అయితే కంప్లీట్ అవుతాయి. ఇక పెన్షనర్లకు సంబంధించి రిటైర్మెంట్ బెనిఫిట్స్ సుమారుగా 2,100 కోట్ల రూపాయలు ప్రజెంట్ స్టేటస్ వచ్చేసి పెయిడ్ అని అయితే అవుతున్నాయి. సరెండర్ లీవ్స్ ప్రజెంట్ స్టేటస్ వచ్చేసి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్, అంటే ఎప్పటి నుంచో ఇవి waiting for fund clearance stage నుంచే ఉన్నాయన్నమాట. ఇంకా కదలిక అయితే లేదు బిల్లులలో. ఈరోజు అనగా 25 మార్చి 2025న రాష్ట్ర అధ్యక్షులు సిహెచ్ మంజుల గారు డాక్టర్ ఎన్టీఆర్ ట్రస్టులో మెడికల్ బిల్స్ పరిష్కారం కోసం డాక్టర్ ఎన్టీఆర్ ట్రస్ట్ను సందర్శిస్తున్నారు. సో మీ మెడికల్ బిల్స్ పరిష్కారం కానిచో ఆధారాలతో వాట్సాప్ ద్వారా తెలియపరచవలసిందిగా అయితే కోరుచున్నాము. సో ఏమైనా మీకు మెడికల్ రీయింబర్స్మెంట్ సంబంధించి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే సమస్యలు పంపవచ్చండి. ఆన్లైన్లో సమస్యలు పంపుటకు చివరి తేదీ 26 మార్చి 2025. సో ఇక్కడ గూగుల్ ఫామ్ అయితే ఉంటుంది. గూగుల్ ఫామ్లో మీ యొక్క జీమెయిల్ ఐడితో లాగిన్ అయ్యి అక్కడ మీరు ప్రాసెస్ అయితే చేయాల్సి ఉంటుంది, సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అప్లికేషన్ ఫిల్ చేసి. అదేంటో ఇప్పుడు చూద్దాము. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, మెడికల్ రీయింబర్స్మెంట్ పేమెంట్ సమస్యలు పంపుటకు చివరి తేదీ సో 26 మార్చ్ 2025. ఇక్కడ మీరు మీ సైన్ ఇన్ చేయాలండి. మీ యొక్క జీమెయిల్ ఐడితో ఇక్కడ క్లిక్ చేస్తే సైన్ ఇన్ అవుతుంది. ఇక మీ యొక్క ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సిన అంశాలు ఏంటంటే మీ యొక్క జిల్లా పేరు, సో ఈ విధంగా మన జిల్లాను, అలాగే తర్వాత మన యొక్క పట్టణం లేదా మండలం పేరు టైప్ చేయాలి. ఉపాధ్యాయుని పేరు టైప్ చేయాల్సి అయితే ఉంటుంది. పని చేస్తున్న పాఠశాల పేరు టైప్ చేయాలి. ఫోన్ నెంబర్ ఎంటర్ చేయాలండి. అలాగే medical files claim ID, APMR number enter చేయాలి. ఇక పేషెంట్ పేరు, బిల్లు మొత్తం అమౌంట్ ఎంత అయింది, అలాగే సబ్మిట్ చేసిన తేదీ ఎప్పుడు సబ్మిట్ చేశారు, ఇక ప్రస్తుత పొజిషన్ ఏ మేరకు ఎలా ఉంది, అంటే బిల్లు కదలిక ఎలా ఉంది, స్టేటస్ అండి. ఇక సమస్య వివరాలు, సో ఇందులో మీ ఇష్యూ ఏంటనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో టెక్నికల్ ఇష్యూనా లేకపోతే అదర్ ఇష్యూసా అని చెప్పేసి ప్రొసీడింగ్ కరెక్షన్స్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సమస్య వివరము, తర్వాత సంబంధిత మండల జిల్లా యూటీఎఫ్ నాయకుని పేరు, అలాగే యూటీఎఫ్ నాయకుని ఫోన్ నెంబరు, ఇవన్నీ ఎంటర్ చేసి మీరు సబ్మిట్ చేసినట్లయితే ఈ ఫామ్ అనేది సబ్మిట్ అయిపోతుందన్నమాట. మరి ఇది ఎలా ఓపెన్ చేయాలంటే ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడికి వెళ్ళి మీరు ఒక క్లిక్ చేసినారంటే గూగుల్ దానికి అయితే రీడైరెక్ట్ అవుతుందండి.
సో గూగుల్ ఫామ్స్లోకి రీడైరెక్ట్ అవుతుంది. మీరు అక్కడ అన్ని సెలెక్ట్ చేసి ఆప్షన్స్ సబ్మిట్ కొట్టచ్చు. సో ఈ వారంలో పెండింగ్లో ఉన్న మెడికల్ బిల్లుల విషయమై ప్రత్యేక సమావేశం పాఠశాల విద్యాశాఖ ఏర్పాటు చేస్తామని అయితే తెలియజేశారు. కావున మన బాధ్యులు ఉపాధ్యాయుల దగ్గర నుంచి నిర్దిష్టంగా సమస్యలను ఈ గూగుల్ ఫామ్లో సేకరించి మార్చి 26వ తేదీ సాయంత్రం లోపు, అంటే రేపు సాయంత్రం వరకు మాత్రమే, మనకు సాయంత్రం 5 గంటల లోపు మాత్రమే పంపించవలను. కాబట్టి రేపు 5 గంటల లోపల టైం ఉందన్నమాట. సో ఈ లోపే మీరైతే సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇక 6,200 కోట్ల బకాయిలు విడుదల, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐల చెల్లింపులు ఈ నెల 26వ తేదీ సాయంత్రానికి పూర్తి స్థాయిలో నిధులు జమ అయ్యేలాగా అధికారులు అయితే చర్యలు తీసుకుంటున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు నా తాజా సమాచారం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.